నిన్న ఆడియన్స్ మధ్యలో మీరు మూవీ చూశారు కదా, ఎలా అనిపించింది వాళ్ళ ఫ్యాన్స్ నుంచి రెస్పాన్స్?
చాలా హ్యాపీ తమ్ముడు. అంటే మేము అంత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే కొంచెం మెల్లగా కథలో దిగుతారు అనుకున్నా, కానీ టైటిల్స్ దగ్గర నుంచి వాళ్ళు కనెక్ట్ అయిపోయారు. మేము స్టార్టింగ్ నుంచి ఈ కథ డైరెక్టర్తో డిస్కస్ చేసి ఇది కొంచెం బిగ్ లెవెల్లో వెళ్దాం అనుకుంటున్నప్పుడే మేము ఇవన్నీ విజువల్గా చూసేసాం అనమాట, ఇలా తీసుకోబోతున్నారు ఆడియన్స్ అని. సో చాలా కేర్ఫుల్గా, జాగ్రత్తగా, ఎక్కడ తప్పు లేకుండా, ఎక్కడ వల్గారిటీ లేకుండా, ఎక్కడ ఆ థిన్ లైన్ క్రాస్ చేయకుండా ఏదైతే మేము అనుకున్నామో మేము ఆ రియాక్షన్స్ ఆడియన్స్ చూసారు, చాలా హ్యాపీ అనిపించింది.
అలాగే ఈ మూవీ చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ ఎవరైనా అన్నారా నువ్వు వర్జిన్ అన్నారా అని?
మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు భయ్యా నేను వర్జిన్ అని. వర్జినిటీ గురించి సినిమా చేస్తున్నప్పుడే ఓకే రా నీకు పర్ఫెక్ట్ సినిమా అన్నారు. సో
అలాగే మీ లవ్ స్టోరీ కూడా బాగా చూపించారు. అసలు అంత లీడ్ రోల్ వస్తుందని అనుకున్నారా మూవీ తీసేటప్పుడు?
అంటే నేను రథం గేమ్ ఆన్ ఇంతకుముందు చేశాను. సో అప్పటికి నేను కొంచెం సోలోగా ఉన్నదే చూస్తున్నాను అనమాట. సో దాని తర్వాత కథ బాగుంది కాబట్టి ఒక ఇద్దరు హీరోలు ముగ్గురు హీరోలు ఉన్నా కూడా అది డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే కాంపిటీషన్ ఉన్నా కూడా హెల్తీ కాంపిటీషన్ ఉంటుంది. ఇట్లాంటి స్క్రిప్ట్స్ మిస్ అయితే మళ్ళీ రావు అనమాట. ఎందుకంటే ఎవరు ఇట్లాంటి ఆటమ్ బాంబులు ఎప్పుడు వస్తాయి ఎవరికి తెలియదు. సో వర్జిన్ బాయ్స్ అనేది కొంచెం లౌడ్గా మనం బోల్డ్గా వెళ్ళిపోతున్నాం, చెప్తున్నాం, ఇదొక డిఫరెంట్ స్టోరీ, తెలుగు సినిమాలు ఇట్లాంటి రాలేదు అని మనం ప్రౌడ్గా చెప్తున్నాం కాబట్టి ఇట్లాంటి సినిమా చేయడం చాలా హ్యాపీగా అనిపించింది.
అలాగే ఈ మూవీ చూసిన తర్వాత ఎవరైనా చెప్పారా బెస్ట్ కాంప్లిమెంట్ మ్యాడ్ 2 లెక్క ఉందా లేకపోతే హ్యాపీ డేస్ లెక్క ఇలాంటి?
అంటే దీనికి ఏంటంటే వేరే సినిమా ఏ సినిమాతో కంపేర్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇది తెలుగు సినిమాలు ఎప్పుడు ఇట్లాంటి సినిమా చూడలేదు అనే కాంప్లిమెంట్ కోసమే మేము ఇది చాలా జాగ్రత్తగా చేసుకున్నాం. సో తెలుగు సినిమాలు ఎప్పుడు చూడలేదురా ఇట్లాంటి సినిమా. సాంగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఆ ప్రపంచం, ఆ డికిన్సన్ కాలేజ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. సాంగ్స్ ఆ రాధాకృష్ణ లాంటి వైబ్ ఎప్పుడు లేదు. ఆ రొమాంటిక్ సాంగ్కి బాగా కనెక్ట్ అయ్యారు. సో ఆ యాక్షన్ సీక్వెన్స్కి బాగా కనెక్ట్ అయ్యారు, డిఫరెంట్ డిఫరెంట్ లవ్ ట్రాక్స్కి బాగా కనెక్ట్ అయ్యారు. సో యా,
ఇప్పుడు చూస్తే అగ్రెసివ్గా మాట్లాడారు, అసలు అలా మాట్లాడడానికి అంత రీజన్?
అంటే డిసైడ్ చేసేస్తున్నారు భయ్య జస్ట్ ఒక మాటతోటి. అంటే ఇప్పుడు నీకైనా సినిమా చూసిన తర్వాత నీకు గుడ్గా ఉండేవి కొన్ని ఉంటాయి, బ్యాడ్గా ఉండేవి కొన్ని ఉంటాయి, పర్లేదు అనుకునేవి కొన్ని ఉంటాయి. మీరు ఏదైనా కూడా చెప్పండి, ఏం లేదు ఏం లేదు ఏం లేదు చూసేయడం లేకపోతే లేదు, ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ మనం అందరం ఒక సేమ్ ఫ్యామిలీలో ఉన్నాం, మనం ఒక సినిమా ఇండస్ట్రీ అయిన ఫ్యామిలీలో ఉన్నాం. మీ మీద మాకు నమ్మకం ఉండాలి, మా మీద మీకు నమ్మకం ఉండాలి. ఇది గివ్ అండ్ టేక్ కాబట్టి మనం అందరం ఒకే దాంట్లో ఉంటాం కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేసుకుంటూ ఒకరినొకరు తీసి పడకండి, తీసి పడేయకుండా ఒకసారి చూసి సినిమా చూసి మాట్లాడండి ప్రాపర్గా. చూడమని చెప్పండి, వాళ్ళని డిసైడ్ చేయమనండి. అంటే మనం మాక్సిమం రివ్యూస్ ఇచ్చేది ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి కానీ డిసైడ్ చేయడానికి కాదు కదా. డిసైడ్ చేసే డబ్బులు పెట్టి కొనుక్కొని వచ్చే ఆడియన్స్ వాళ్ళని థియేటర్కి వచ్చేలాగా చేసుకోవాలి. ఎందుకంటే ఇండస్ట్రీ బాగుపడాలి, షేర్లు పెరగాలి, ప్రొడ్యూసర్లు రావాలి, ప్రొడ్యూసర్లు మళ్ళీ వేరే సినిమాలకి డబ్బులు పెట్టాలి. కానీ మీరు థియేటర్కి రానికుండా చేస్తున్నారు కదా. బాగాలేదు అంటే ఎవరు వస్తారు? మీరు సినిమాకి రండి, మీరు డిసైడ్ చేయండి. నా ఒపీనియన్ ఇది, కానీ మీకు ఏదైనా నచ్చచ్చేమో సినిమాలో, చాలా ఉన్నాయి సినిమాలో మీకు ఏ పాయింట్ ఏం ఎలా కనెక్ట్ అవుతారో తెలియదు అని ఈ చెప్పడం, ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తే బెటర్. ఎందుకంటే యాజ్ అన్ యాక్టర్కి కూడా, ఒక ఇండస్ట్రీకి వచ్చే యాక్టర్కి ఇట్లాంటివి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇట్లాంటి ఎంకరేజ్మెంట్ ఉంటే కొత్త వాళ్ళు కూడా ఇట్లా యాక్టింగ్ చేద్దాం, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీకి వద్దాం అన్న వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. లేకపోతే ఎలా ఉంటుందంటే ఏంట్రా ప్రతి సినిమాని ఇట్లా రివ్యూలే తొక్కేస్తున్నారు, లేకపోతే ఇది చేస్తున్నారు అనేవాడికి బయటకు వచ్చే వాళ్ళకి ఫ్యామిలీ నుంచి కూడా ఎంకరేజ్మెంట్ ఉండదు కదా. సో ఏదన్నా మనం ఎవరి మాట వినకుండా జస్ట్ మన డెసిషన్ తోటి మీకు ఎక్కడైనా కనిపించిన ఒక పోస్టర్ కానీ, ఒక టీజర్ కానీ, ట్రైలర్ కానీ ఏదైనా ఇన్స్పైర్ చేసినప్పుడు మీరు వచ్చి చూడండి. 200 రూపాయలు భయ్యా, మనం ఎంత ఖర్చులు చేస్తున్నాం రోజులో, 2000 3000 అట్లా బయటికి వెళ్తుంటే అయిపోతుంది. మనం 200 రూపాయలు ఖర్చు పెట్టి సినిమా చూడలేమా? ఇంత ప్రమోషన్ చేస్తున్నామంటే ఒక మీనింగ్ ఉంటేనే కదా మనం చేసేది. అది ఎవరి మాట వినకండి, మన మాట మనం వినాలి.